రాదులే. అంటే జ్వరం వచ్చింది.
కాదవా, మీ కొడుకు పేరు ఏం పేరువా?
ఎన్ రాజన్న.
రాజు ఏం పని చేస్తాడు?
ప్రైవేట్గా చెప్పుకుంటాను అలా టీచర్గా.
ఎక్కడా?
ఆ గుంజికుంటలోకేనేమో.
కానీ నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు బా? నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు?
నేను ఇప్పుడు అన్నీ ఉన్నా అడుచుకొని వచ్చేసిన, కొట్టాడి వచ్చిన కొడుకుతో.
ఎక్కడ? ఏం వా కారణం ఏం వా? ఏ కొడుకు ఏమే అన్నం పెట్టలేదా?
పెడతారు మంచడా, నాకు లెక్కి మంచడా అంటే లేదన్నారు. అందుకోసమే నేను వచ్చేసిన ఇక్కడ.
కాదా, బాగా చూసుకోడు బా మీ కొడుకు.
ఏడ చూసుకుంటాను ఆయన, వాళ్ళ వాళ్ళ సమ్మతి వాళ్ళదైతే కానీ నన్నేం బాగా చూడడు.
పెద్దాయన లేడా?
చూడడు
పెద్దాయన లేడా? చనిపోయినాడా పెద్దాయన?
అంతే. వాళ్ళ వాళ్ళ కూతుండు వాళ్ళ కన్నా వాళ్ళతే కానీ నాకేంటి పండు కూడా తెచ్చారు.
ఏం పేరు నీ పేరు వా?
మా నా మొగుని పేరా?
నీ పేరు వా?
నా పేరు చెన్నమ్మయ్య, నల్లమల చెన్నమ్మ. మా ఇంటి పేరు ఆ పేరు చెన్నమ్మను.
సరే, నీకు ఇంట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్పు.
సమస్యలు ఏమున్నాయా నీకు మీ ఇంట్లో వా?
అదే నిన్ను ఇంట్లో ఎట్లా చూసుకుంటున్నారు, నీ సమస్య ఏంది?
నా ఇంట్లో ఏడ కోడలు ఉందో ఏం సరిగ్గా చూసుకోదులే సార్.
కూర్చో.
కూర్చో. నీకు ఏంది వాళ్ళు, నువ్వు ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు?
కూర్చోవా?
వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళ?
ఇప్పుడు నేను బట్టలు ఉతికిమంటే వాళ్ళు ఏమంటారు? తర్వాత నువ్వు అవి నా బిడ్డలకి ఏదైనా నేను చేస్తే నిన్నేమంటారు?
ఏమంటారు చెప్పు.
అవి చెప్పు అన్నీ క్లియర్గా.
ఏడ చెప్తారు, ఏడ ఉతుకుతారు నాయన, ఉతకరు చేయరు, సాకరు చేసుకోరా.
ఏమనంటే ఇంట్లో నుంచి వెళ్ళిపో అట్లా అంటారు కదా. నీ సమస్యలన్నీ క్లియర్గా చెప్తే వాళ్ళు నీకు సొల్యూషన్ అనేది చెప్తారు.
నాకేమో మేము అంతగా చూసే పద్ధతి లేదు సార్. సూరు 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 ఎవరో బయట ఎత్తటి మంచి ఉన్నదే ఆ మంచిని చూసుకునే తల్లి కదా సరిగా తల్లి గిన్నె నేను సరిగ్గా చూసేవాటం లేదు.
విషయం అంటే ఇంకా పెద్దోళ్ళు కదా, అంత క్లియర్గా చెప్తారు. ఎంత వరస్ట్ పిల్ల అంటే ఆఖరికి హెల్త్ నాకు జ్వరం వస్తుందని చెప్తే వాళ్ళ పిల్ల ఇంకా సద్దన్నం తెచ్చింది.
కాదు, ఇంట్లో ఉండమంటాడా బయట పొమ్మంటాడా?
బయట
ఇప్పుడు మీ కొడుకు ఇంట్లో ఉండమంటాడా, నేను బయట పొమ్మంటాడా?
ఆ మాట ఏమండా, నేనే వచ్చేసిన కొట్టాడి.
నాకు మంచి చెడ్డ చూడొచ్చు, ఆరోగ్యం అలాగే తేవచ్చు కదా.
ఏమి లేదో వాళ్ళ పద్ధతి వాళ్ళదే. నేను ఏదే వాడు పెడితే తినాలా, లేకంటే కాలకుండా ఉండాలా. స్వయంగా తీసుకొని తినేదానికి లేదు.
కాదు, ఇప్పుడు మీ కోడలు ఏమంటుందివా?
కోడలు ఇంకా రాచేసి వాళ్ళు ఊరు నేను బాగా వాడు బాగా గట్టిగా వాడు చేసుకునేది నాకు నీళ్లు చేస్తుంది, నీళ్ళు నీళ్ళుగా చేస్తుంది. మాంసం ఎచ్చా వెంకెస్తుంది.
లేదంటే అది కూడా బెటర్.
ఆ రకంతో ఉన్నది కోడలు. కోడలు మంచిగా కొడుకు అట్టున్నా కోడలన్నా బాగుంటాయి కదా. ఆహా, కోడలు కూడా ఇంకా కోడలు ఇంకా తెచ్చి
కోడలు కూడా అంతే, అన్నం మాత్రం బెటర్.
ఏదో పెడతారు.
సరిగ్గా పట్టించుకోవడంలా.
ఆహా.
సమస్య ఏమన్నా ఇంకా నీకు ఇబ్బందులు కానీ సమస్యలు కానీ నీకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఎక్కడయ్యా? ఏం సమస్య లేవులయ్యా, అదే సరిగా పట్టించుకోరు.
ఆ,
గొడవలు అరుగా ఉతకరు అరుగా నీళ్ళు నీడి వైరు వాళ్ళు పోసుకుంటారు, వాళ్ళు ఇది చేస్తారు.
ఆ,
నాకు ఎప్పుడో వారానికి ఒకనాడు నీళ్ళు పోస్తారు.
ఆ. కాబట్టి డబ్బులు సంపాదించడం నువ్వు అప్పుడు.
అప్పుడు డబ్బులు మా ఆయన ఒక ఇట్ట మిద్దె మీ బ్యాంకులో వేసింటే అది తనే వాడి పొద్దు నీకు ఏడ ఉండదు లేదు అన్నాడయ్యా.
ఆ,
నా లెక్క వేసినాడే మీ నాయన ఇయ్యి అంటే లేదు పో అన్నాడు.
ఆ, ఆ.
అందుకోసం ఇటు అలవారు వచ్చేసింది.
కానీ డబ్బులు ఏమో అప్పుడు సంపాదించినావు డబ్బులు.
ఉన్నాయి ఆయనకేం ఉన్నాయి.
ఉమ్,
ఆయన బ్యాంకులో వేసినాడు, తనే స్థలాలు కొనుక్కున్నాడు.
ఆ,
నాకేమో ఏమో సొత్తు కానీ సంబంధం కానీ గుడ్డలు కానీ ఏమి లేడు.
ఆ. ఏం పట్టించుకోడు.
సరిగా ప్రేమ కూడా ఉందా.
ఆ.
ఎవరురా?
మామూలు
ఎంత వేసింటాడు వాళ్ళ లెక్క? మిద్దెమ్మేసి ఎంత ఇచ్చింటాడు బ్యాంకులో?
పెళ్ళి అయినా
మా మామ
మిద్దెమ్మేసి ఎంత ఇచ్చినాడు లెక్క?
76 76.
70,000 70,000 ఇచ్చింటే ఆ 70,000తో అప్పట్లో ఏమన్నా మేము ఏది మేమేమన్నా ఏంటి నువ్వు చూసుకోవాలి కదా.
డబ్బులు నా చేతిలో ఏంది మీరు చెప్పేది మీకు?
మా పెద్దమ్మ పోయి ఏంటి నాకంటే చూసి నువ్వు చూడకపోతేవి, నా చెల్లెలు మీదేమా అమ్మకు వాడు నువ్వు వెళ్ళిపోతా ఇంట్లో నుంచి అంటే, ఆ రోజు నువ్వు మా మనవడు వచ్చినప్పుడు చెప్పింటే నేను మా మనవంతా పోయింది కదరా అంటే, ఇప్పుడు పో ఎవరు వద్దని నేను వెళ్ళిపో ఇంట్లో నుంచి.
కూర్చోనాయన.
నీళ్ళమ్మా.
ఆ మంచం మీద కూర్చో.
అంత కేడర్లో ఉండి మళ్ళా
మా యవనే పోతుంది నడుచుకొని గవర్నమెంట్ హాస్పిటల్.
ఈ వయసులో కూడా ఆమెకు హెల్ప్, కనీసం హెల్ప్గా కూడా ఎవరెవరు నువ్వు ఏడన్నా చూపిస్తేలే. గవర్నమెంట్ హాస్పిటల్ మనం తక్కువ అంచనా వేయడం లేదు, కనీసం అక్కడికైనా నువ్వు పట్టుకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళు ఎవరో ఉంటారు.
3 రోజుల నుంచి.
అంతే కదా మరి పాపం.
ఎట్లా అంటే ఒకసారి మా అమ్మని పిలుచురా, 100% డమ్ మా అమ్మకి. ఎట్లా అంటే మామూలుగా నాకు ఇప్పుడు 25 సంవత్సరాలు, నాకు గుర్తు వచ్చిన నుంచి ఇంతవరకు మా ఇంటికి వచ్చి మా అమ్మని పిలుచుకోవాలి. ఆడబిడ్డను తీసుకెళ్తాం కదా ఎప్పుడే బయట
నేతకాలు బయట లోపల మాటలు అవన్నీ.
బయట మనిషి ఎలాంటి మనిషి అంటే ఎంత లోఫర్ మనిషి అంటే అంత ఇది.
<laughs>
నీకు సొంతం వాళ్ళ అల్లుండే నీకు ఫోన్ కలుపు.
మా అమ్మ మూగమైనా చాలా.